ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలే? రాష్ట్ర సర్కారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న. ఫోన్ ట్యాపింగ్పై కాంగ్రెస్ గతంలో శుద్ధపూసలా మాట్లాడిందని, కానీ ప్రస్తుతం ఎందుకు స్పందించడం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కోరటం లేదని అడిగారు. సోమవారం బీజేపీ స్టేట్ ఆఫీసులో కిషన్ రెడ్డి మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్పై తాము కోర్టును ఆశ్రయించామని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సిబిఐ అప్పజెప్పేలా కోర్టు తీర్పు ఇస్తుందనే నమ్మకం తమకున్నదని తెలిపారు. సంప్రదింపులు జరిపాకే నిర్ణయం. బనకచర్లపై కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కిషన్ రెడ్డి తెలిపారు. ముందుగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంలో బీజేపీ చాలా స్పష్టంగా సిబిఐ ఎంక్వైరీ కోరాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విషయంలో ఇప్పటికే కోర్టును ఆశ్రయించినట్టు, కోర్టులో తమకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతోటి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ని బీజేపీ సీరియస్గా తీసుకున్నట్టుగా గమనించాలి. అందులో భాగంగా ఇది రాజకీయాలకు సంబంధించిన అంశం ప్రధానంగా, ఎందుకంటే దీంట్లో అనేక వార్తలు వచ్చిన నేపథ్యం ఉంది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంలో హైదరాబాద్లో, తెలంగాణ ప్రాంతంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిన అది పక్క రాష్ట్రానికి సంబంధించి కూడా ప్రభావితం ఉన్న నేపథ్యంగా అనేక ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. అదేగాక వార్తలు వచ్చాయి. ఏదైతే తెలుగుదేశం నాయకత్వానికి సంబంధించిన నాయకులు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు, అదేగా అక్కడ వైసీపీ పార్టీకి కూడా అవి చేరవేసినట్టుగా కూడా మనం వార్తల్లో చూసాం.